మచిలీపట్నం ఆర్మన్ రెసిడెన్సీ నందు ముస్లిం కమ్యూనిటీలో పేదలకి స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఉచిత టైలరింగ్ శిక్షణ కాలం పూర్తయిన సందర్భంగా అభ్యర్థులకి సర్టిఫికెట్లని పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో OTC DSP Ramesh Babu, Suman, fashion designer, Waqf board మాజీ డైరెక్టర్ అల్తాఫ్ హుస్సేన్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ రమేష్ బాబు మాట్లాడుతూ, ఫ్యాషన్ పరిశ్రమ ప్రమాణాలకి అనుగుణంగా కేవలం 35 రోజుల్లో వస్త్రాల్ని తయారు చేయడంలో అత్యుత్తమ ప్రదర్శన కనబరిచిన మహిళా విద్యార్థుల్ని అభినందించారు.
ये देखो, ये प्राइस का तो कोई मायना नहीं रखता। ये आपको दिमाग पे कभी भी नहीं आना कि भाई उनको प्राइस आया, मेरे को नहीं आया। ये आप
చూడండి sir, camera.
Madam, one second madam.
Camera, camera, madam, madam.
Right.
30 days minus 8 days.
8 days అంట.
22.
22.
Actual work చేసింది వీళ్ళు హాఫ్ డేనే వీళ్ళకి ట్రైనింగ్ క్లాస్. అంటే 25 members half day, మళ్ళీ 25 మెంబర్స్ ఒక హాఫ్ డే, అవునా? రైట్?
ఎస్.
సో అంటే వాళ్ళు హాఫ్ డే.
ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ నాకు ఈ ఏడా రెడీమేడ్ షాపులో కొనుక్కొచ్చి ఇక్కడ పెట్టారంటే అనుకున్నాను నేను. యాక్చువల్గా నాకు ఐడియా లేదు. మేడం గారు ఎంత ట్రైనింగ్ ఇచ్చి ఎంత స్కిల్డ్ పర్సన్స్గా మిమ్మల్ని తయారు చేసి ఈ ఎలాంటి ఫ్రాక్స్ తయారు చేశారంటే నాకైతే చాలా ఆశ్చర్యం వేసింది, సంతోషం కలిగింది. విత్ ఇన్ 40 డేస్ ట్రైనింగ్లో హాలిడేస్ పోను 10 to 1లో అట్లా 22 వర్కింగ్ డేస్లో మీరు మేడం గారు చెప్పినట్టు ఒక 12 డేస్ 10 డేస్ హార్డ్లీ నేర్చుకున్నారు 8 అవర్స్ కాడికి. మీరు ఎంత స్కిల్స్ డెవలప్ అయ్యి మీరు ఇంత బాగా చేశారంటే ఇదే రెడీమేడ్లో పెడితే 1000 అన్నా 1500 అన్నా అల్కోలు వెళ్ళిపోతాయి. కాకపోతే మన దగ్గర ఉంటే దానికి మార్కెట్ రాదు, కానీ షోరూంలో ఉంటే దాని విలువ వేరుగా ఉంటుంది. ఇలాంటి మంచి కార్యక్రమాలు అల్తాఫ్ హుసేన్ గారు మరియు మిసెస్ అల్తాఫ్ హుసేన్ గారు మేడం గారు వారికి ఇంకా ఈ ఏరియాలో ఇది first second batch, first 1 year babies పుట్టారు, ఇది 3 ఇయర్స్ బేబీ. అట్లా మనం ఇంక్రీజ్ చేసుకుంటా స్కిల్స్ డెవలప్మెంట్ చేసుకుంటూ ఇంకా మరింత మరి చాలా ఈ ఏరియాలో ఉన్నటువంటి మిగతా వారికి కూడా ఇలాంటి శిక్షణ ఇవ్వాలని, అందుకు కావాల్సిన శక్తి సహనం వాళ్ళకి భగవంతుడు కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అదే
ఈ
सोचने का स्टार्ट किया। ये कहाँ से शुरू होता है? जैसे ये एनजीओ जैसी जगह पे, जैसे यहाँ पे समाना जी ने स्टार्ट किया, ये आप लोगों को पुश कर रही है कि अपने बारे में, अपने लिए, अपनी इच्छाओं से उसमें डालो, अपने दिमाग को खोलो, खोल के एक नया चीज़ जो आएगा आपके सामने, वो मेरा हस्बैंड कमाता है और मैं नहीं कमाती हूँ, इसलिए मैं उनसे कम हूँ, मुझे उनकी सुननी पड़ेगी। नहीं, आप बराबर हो, ये सोचो, क्योंकि घर आप संभालती हो तभी वो बाहर काम कर पाते। ठीक है, दोनों का बराबर इन्वॉल्वमेंट है एक फैमिली को चलाने में, एक नेशन को चलाने में, एक पूरे परिवार का हाथ होता है, है ना? तो कभी भी अपने आप को कम नहीं समझो। हम लोग हमेशा आप लोगों के साथ में, कभी भी आपको कुछ भी चाहिए, कुछ भी आपको प्रॉब्लम है तो पुलिस तो है ही है। <laughs> हम लोग भी कभी कभी आ जाएंगे आपके लिए। But
Number 2, 3 years baby. So ఇంకా వీళ్ళు ఇప్పటికీ నెల 10 రోజులు అయింది. ఈ నెల 10 రోజుల్లో ఈ తుఫాన్లు వగైరాలు ఈ సెలవులు అన్నీ తీసేస్తే హార్డ్లీ వీళ్ళు ఒక నెల రోజులు నేర్చుకుని ఉంటారు. ఈ నెల రోజుల కష్టం మీ ముందుంది. మేడం కూడా చాలా పేషెన్సీగా వన్ బై వన్ చూశారు, వాళ్ళ యొక్క నైపుణ్యతని, వాళ్ళ యొక్క స్కిల్ని చూశారు.